మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం అయితే మనం కొత్తపల్లి మరియు రేణిగుంట బ్రిడ్జి వద్ద ఉన్నాము, ఇసుక క్వారీ వద్దనైతే ఉన్నాము. ఇది మోయతుమ్మెద వాగు. చూసుకున్నట్టయితే ఇక్కడ మోయతుమ్మెద వాగు నుండే చాలా వరకు ఇక్కడ నుంచి ఇసుక డంపులు, ఇసుక క్వారీలు కూడా ఇక్కడే ఉన్నాయి. అంటే ఇక్కడ ఈ మోయతుమ్మెద వాగులోంచి ఇటు పక్కకు ఆ పంట పొలాల్లో ఇక్కడ ఇసుకను డంప్ చేసి లారీలలో మళ్ళీ అవి లారీలలో డంప్ చేసి కూడా అటు ఇతర ప్రాంతాలకు కూడా ఇక్కడ తరలిస్తున్న పరిస్థితి ఉంది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఇక్కడ ఆ ఎదురవుతున్నాయి. ఎందుకంటే దాదాపు ఒక రెండు కిలోమీటర్ల మేర కూడా లారీలు రోడ్డుకు సైడ్ పక్కలే, రోడ్డుకు సైడే, అసలు లోపలికి కాకుండా రోడ్డు పక్కనే ఉంటూ ప్రమాదాలకు నిలువుగా కూడా ఇక్కడ మారుతున్న పరిస్థితి అయితే ఉంది. అసలు అధికారులు మాత్రం పట్టి పట్టినట్టుగా ఇక్కడ వ్యవహరిస్తున్నారు. చూసుకుంటే ఇక్కడ మనం చాలా ఇప్పుడు మీకు మీకైతే కొద్దిగా కొద్దిసేపట్లో చూపించే ప్రయత్నం అయితే మేము చేస్తాము. అసలు ఇక్కడ ఎన్ని ఎంత ఎన్ని లారీలు ఉన్నాయి, ఎంత రోడ్డుకి ఎంత డిస్టెన్స్ లో లారీని పార్క్ చేస్తున్నారు, అసలు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయో ఇక్కడ మీకు మేము SumanTV ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. దాదాపుగా రెండు కిలోమీటర్ల మేర కూడా లారీలు రోడ్డుకు సైడ్ పక్కనే ఆపడం జరిగిందంటే అసలు స్పేస్ కూడా లేదు, వేరే ఇతర వాహనాలు కూడా వెళ్ళడానికి చాలా ఇబ్బందికరం. అంటే చూసుకోవచ్చు మనం ఇప్పుడు ఈ కార్ పోతుంది కదా, అంటే మామూలుగా అంటే వాళ్ళు కొద్దిగా కానీ ఆదమరిస్తే మాత్రం ఇది కార్ వెళ్ళి ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ అసలు పోలీస్ అధికారులు కానీ ఆర్టీఏ అధికారులు కానీ ఎలాంటి చర్యలు మాత్రం ఇక్కడ చేపట్టడం లేదు. ఇది ప్రమాదకరమైన మూలమలుపు చూసుకోవచ్చు. అంటే చాలా మంది వేలాది వాహనాలు ఇక్కడ ఆ ప్రయాణం అయితే కొనసాగిస్తున్నాయి. ఇది హైదరాబాద్ కు ఆ వెళ్ళే మెయిన్ ప్రధాన రహదారిగా కూడా ఇది చెప్పుకోవచ్చు మనం, చూసుకోవచ్చు. ఏ వెహికల్ అయినా కూడా చాలా ఇబ్బంది. అంటే ఒక కార్నర్ నుంచి వెళ్తున్నారు వాళ్ళట. అటు చూసుకుంటే విజువల్స్ లో మనం కెమెరా విజువల్స్ చూసుకున్నట్టయితే మాత్రం ఆ కార్నర్ నుంచి బైక్ అయినా కూడా ఏదైనా కూడా అటు కార్నర్ కే వెళ్ళాలి తప్ప ఇటు ఇటు మాత్రము ఈ స్పేస్ అంతా కూడా చూసుకోండి. ఇక్కడ ఈ లారీలకే ఇది ఇక్కడ మనం ఈ లారీలకు మాత్రమే ఇక్కడ స్పేస్ తప్ప వేరే ఇతర వాహనాలకు మాత్రం వెళ్ళేందుకు మాత్రం ఇక్కడ ఛాన్స్ అసలే కూడా లేదు ఇక్కడ. ఎందుకంటే చూసుకోవచ్చు పూర్తి స్థాయిలో కూడా ఇది మొత్తం రోడ్డును సగాన్ని ఒక వెళ్ళే సగం రోడ్డు మొత్తం కూడా ఇది లారీలు ఆక్రమించుకున్నాయి. ఈ ఇసుక లారీలు అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఈ రోడ్డును ఆక్రమించుకోవడం అయితే జరిగింది. ఒక రెండు కిలోమీటర్ల మేర కూడా ఇదే లారీలు మొత్తం ఏ ఎక్కడ చూసినా కూడా లారీలు లారీలు లారీలే. ఈ రోడ్డు పక్కన మాత్రం చాలా ఇబ్బందికరం అయితే వాహనదారులు అయితే చాలాగా ఇబ్బంది పడుతున్నారు. చూసుకోవచ్చు, ఇగో చూడండి, ఇగో అంటే అటు సైడ్ మాత్రమే వెళ్తున్నారు. ఇక్కడ ఈ గీత దాటి మాత్రం వాహనాలు వెళ్ళడం అనేది చాలా తక్కువగా ఉంది. ఇగో ఇప్పుడు ఇది చూసుకోవచ్చు, ఇది కార్నర్. ఈ ఈ పక్క నుంచి అటే వెళ్తున్నాయి తప్ప వాహనాలు ఇటు వెళ్ళిన ఆ, ఇటు ఇటు వెళ్ళడం అంటే కూడా చాలా మంది భయపడుతున్నారు. రండి, ఇగో చూసుకోవచ్చు, ఈ వాహనం కూడా బైక్ కూడా అటే వెళ్తున్నారు. దా- అది దాటి మాత్రం వెళ్తుంది తప్ప ఇటు రావడానికి మాత్రం చాలా భయభ్రాంతులకైతే వాహనదారులు గురవుతున్న పరిస్థితి ఉంది. చూ- రెండు కిలోమీటర్లు దాటి ఉంటుంది అసలు ఈ లైన్ చూస్తే మాత్రం. ఇది ఒక మూల మలుపు. ఈ మూల మలుపు మీద కూడా ఇక్కడ చూడండి, అగో. పెద్ద పెద్ద వాహ- లా- బస్సులు కానీ కార్లు కానీ పెద్ద పెద్ద లారీలు కానీ, అంటే ఒక హైదరాబాద్ కు ప్రధాన రహదారిగా కూడా దీన్ని రా- రాజీవ్ రహదారిగా చెప్పుకోవచ్చు. ఇది వచ్చి దీనికి రాకితే మాత్రం ఓవర్టేక్ చేయలేని పరిస్థితి కూడా అయింది. ఈ లారీకి రాకితే మాత్రం బస్సులో ఉన్న ప్రయాణికులు ఖచ్చితంగా గాయాల పాలై చనిపోయే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ ఇటు ఏ లారీ వచ్చినా కూడా అటే వెళ్తుంది తప్ప ఇటు రావడం అనేది సర్వసాధారణంగా ఒక చిన్న బైక్స్ కి తప్ప వేరే వాటికి స్పేస్ లేదు. అగో చూడండి, వాళ్ళు భయపడుతున్నారు. అగో ఇటు ఇటు రా- ఇటు రావాలా అటు రావాలా అటు పోవాలా అనేది ఫుల్ కన్ఫ్యూజన్ లో మాత్రం ఇక్కడ వాహనదారులు అయితే వాహనాలు నడుపుతున్నారు. కానీ చూసుకో, ఇది కొత్తపల్లికి సమీపంలో ఉంది. మానకొండూరు నియోజకవర్గానికి కొత్తపల్లికి సమీపంలో ఉంది. ఇక్కడ ఇటు రావాలి. ఇంకా ఇది చూసుకోవచ్చు మనం, మూల మలుపు డేంజరస్. ఇది మూల మలుపు చాలా ఇట్లా క్రాస్ లో అయితే ఈ మూల మలుపు ఉంది. చూసుకోవచ్చు ఇక్కడ ఇక రోడ్డు మీద పూర్తి స్థాయిలో కూడా ఈ మూల మలుపు వద్ద కూడా కొద్దిగా కూడా స్పేస్ లేకుండా కూడా వాళ్ళు అంత చాలా దారుణంగా అయితే ఇక్కడ పార్క్ అయితే చేయడం జరిగింది. ఈ మూల మలుపులో చూసుకుంటే ప్రమాదకరం ఇది, చాలా అంటే డేంజరస్ ప్లేస్ అది. ఎందుకంటే ఏదైనా వచ్చిన వాహనాలు వచ్చిన వాహనాలు మాత్రం స్టేట్ గా వచ్చి దానికి ఒకవేళ ఆదమరిస్తే మాత్రం ఏ వాహనమైన బస్ అయినా కానీ కార్ అయినా కానీ ఇంకా ఏ ఇతర వాహనాలైనా వచ్చి కూడా లారీకి ప్రమాదం జ- గుద్దితే మాత్రం అది అక్కడికక్కడనే స్పాట్ లో వాళ్ళు చనిపోయే పరిస్థితులు అయితే ఉంటాయి. చూసుకోవచ్చు ఇక్కడ ఇది ఆ, చూడండి ఎంత వా- వాహనాలు మాత్రం ఇక్కడ భారీ అంటే ఒక అతివేగంతో కూడా వాహనాలు ఓ, వ- వస్తూ ఉంటాయి. చాలా ఇది మూల మలుపు డేంజరస్ గా, చాలా డేంజరస్ గా కూడా ఇక్కడ ఈ మూల మలుపు చూసుకుంటే మాత్రం చూడండి అసలు చక్కగా అందులో ఒక మూల మలుపులోకి వెళ్ళేస్తే మాత్రం లారీలోకి వెళ్ళడమే తప్ప వేరే ఆప్షన్ మాత్రం లేదు. ఎందుకంటే చూసి గమనించి మంచిగా ఒక నెమ్మదిగా గమనించి నిదానంగా గమనించి వస్తేనే తప్ప ప్రమాదం నుంచి తప్పించుకునే పరిస్థితి అయితే ఇక్కడ ఆ, లేపోలేదు. ఇదే ప్రధాన రహదారి గుండా మంత్రులు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు కావచ్చు, కానీ ఇదే ప్రధాన రహదారి గుండా కూడా ప్రయాణాన్ని కొనసాగిస్తుంటారు. జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులు కూడా ఇదే ప్రధాన రహదారి నుండి హైదరాబాద్ కూడా ప్రయాణాలు కొనసాగిస్తూ ఉంటారు. కానీ దీన్ని మాత్రం ఎవరు కూడా పట్టించుకున్న పరిస్థితి అయితే లేదు. ఏదైనా ప్రమాదం జరిగితేనే పట్టించుకుంటారా అసలు ఏందనేది కూడా ఇక్కడ అర్థం కాని పరిస్థితుల్లో జనాలు మాత్రం ఉన్నారు. ఈ వెళ్ళేందుకు కూడా ఇవి లారీలు ఇసుకే లోడ్తో కూడా సిద్ధంగా ఉన్నాయి. వీటిని కూడా చూసుకోవచ్చు, మొత్తం రోడ్డు పైన పార్కింగ్, అసలు నిర్దాక్షిణ్యంగా ఆ రోడ్డు పైన పార్కింగ్ అయితే వీళ్ళు చేస్తున్నారంటే, అంటే ఎక్కడైనా రోడ్ల మీద పార్క్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి ఫైన్ విధించడం, సామాన్యులకు వందల్లో వేలల్లో ఫైన్లు విధిస్తూ వాళ్ళకు వాళ్ళపై ఫైన్ల భారం మోపుతున్నారు. కానీ ఇలాంటి ఇసుక క్వారీల వద్ద లారీలు రోడ్డు పక్కన ఆపిన వారికి మాత్రం ఎలాంటి ఫైన్ కానీ ఎలాంటి జుర్మానాలు కానీ ఆ విధించడం లేదో చూసుకోవచ్చు. బయలుదేరుతున్న ఇసుక కార్యాలయం భారీ లోడ్తోని. సో రోడ్డు కూడా బాగా డ్యామేజ్ అవుతుంది చూడండి. ఎంత టైర్లు కూడా చూసుకోవచ్చు. బా బాగా బలంగానైతే అది లోడ్ పూర్తి స్థాయిలో లోడు ఫుల్ లోడ్ ను పరిమితికి మించి లోడ్లు కూడా ఇక్కడి నుంచి ఆ వెళ్తుంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరు కూడా ఇక్కడ గైడ్ లైన్స్ కానీ ఇక్కడ రూల్స్ కానీ ఫాలో కాని పరిస్థితి అయితే ఉంది. రోడ్డు పక్కన మనం ఒకవేళ ఒక రోడ్డు పక్కన చిన్న బండిని కానీ ఒక ఆటోను కానీ ఒక కారును కానీ పార్క్ చేస్తేనే పోలీసు వాళ్ళు కానీ ఆర్టీఏ వాళ్ళు కానీ ఇంకా సంబంధిత అధికారులు ఎవరైనా కూడా వారిపై ఫైన్లు విధిస్తూ వారిని ఫైన్ల ద్వారా వాళ్ళను అడ్జస్ట్ ఉంటారు. కానీ ఇక్కడ విజువల్స్ లో చూసుకుంటే ఇక్కడ నుంచి అక్కడి వరకు కూడా ఆ లారీలను పార్క్ చేసే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనం దాదాపుగా చూసుకుంటే అది సూదు అసలు కనిచూపు మేరకు కూడా కనబడని పరిస్థితి. అసలు మన చూపు కూడా అక్కడికి వెళ్ళట్లేదు, అంత దా దారుణంగానైతే ఉన్నాయి. చూడండి ఎంత ఇరుకైన ప్రదేశం అని చూడండి. చిన్న చిన్న వాహనాల కంటే ఏమి ఇబ్బంది కలగకపోవచ్చు, కానీ చూడండి పెద్ద పెద్ద వాహనాలు వస్తే మాత్రం చాలా దారుణమైన ఆ పరిస్థితి అయితే ఇక్కడ ఆ నెలకొంది. దీన్ని అసలు ఎవరు కూడా అధికారులు అసలు ఎందుకు పట్టించుకోవడం లేదో మాత్రం ఇక్కడ అర్థమైతే కావడం లేదు. అంటే చిన్న చిన్న వారికి మాత్రం ఫైన్ వేయడానికి ముందుకు వస్తారు తప్ప ఇలాంటి ఇసుక కార్ల వద్ద అసలు రోడ్డుకు పెట్టుకునేందుకు అసలు వీళ్ళకి పర్మిషన్ అసలు ఎక్కడి నుంచి వచ్చింది కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. చూశారు కదా, అసలు ఇతర వాహనాలు వెళ్ళడానికి కూడా ప్లేస్ లేకుండా కూడా లారీల పార్కింగ్ అయితే చేయడం జరిగింది. ఎలాంటి ప్రమాదాలు జరగకముందే అధికారులు మాత్రం ఖచ్చితంగా వీటిపై చర్యలు తీసుకొని లారీలను లోపటి వైపు పార్క్ చేసుకునే విధంగా కూడా అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా, ఎలాంటి ప్రాణ నష్టం జరగకముందే పోలీస్ అధికారులు కానీ ఆర్టీఏ అధికారులు కానీ సంబంధిత అధికారులు స్పందించి వీటిపై చర్యలు తీసుకోవాలని కూడా SumanTV ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది. కెమెరామ్యాన్ రమేష్ తో సతీష్, SumanTV.